జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతోని గెలవబోతున్నాడని చెప్పి సర్వేలన్నీ రావడంతో పాటు అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా BRS పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు అందరూ, అక్కడ ఉన్నటువంటి బస్తీ లీడర్లు అందరూ మొత్తం అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇక ఏం చేయాలనో అర్థం కాక కనీసం మరి జూబ్లీహిల్స్ ప్రాంతంలో మాకు మా పార్టీకి డిపాజిట్ అని వస్తుందా లేదా, ఇప్పటికే తీసుకున్నట్లయితే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి, పార్లమెంటు ఎన్నికలకు వచ్చేటి వరకు గుండు సున్నా వచ్చింది. తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలల్లా కనీసం అభ్యర్థులకు అభ్యర్థులను కూడా పెట్టలేని పరిస్థితులు వచ్చినాం. ఇక జూబ్లీహిల్స్ కనుక ఓడిపోతే ఇక మా దుఃఖం బంద్ అవుతుంది, ఇక మరి మేమేం చేయలే, చిప్ప చేతిలో పట్టుకొని అడకనుకం తప్పితే ఇంకా ఏం లేదని గ్రహించినటువంటి ఈ BRS పార్టీకి సంబంధించినటువంటి ఈ చిత్తు పేపర్ నమస్తే తెలంగాణ ఉన్నది కదా, ఈ పేపర్లో ఇట్లా రోజు లంగా వార్తలు దొంగ వార్తలు రాసి అంతిమంగా కనీసం జూబ్లీహిల్స్లో డిపాజిట్ అన్న మా పార్టీకి వస్తు రావాలని చెప్పి తాపత్రయపడుతున్నట్లు కనబడుతున్నది. ఇక చూడండి ఎట్లా రాస్తాడు ఈ సన్నాసుడు, రౌడీ బిడ్డ వర్సెస్ ఆడబిడ్డనంట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అవమాయ అమా అమాననీయ రాజకీయం అంట. రౌడీ బిడ్డ వర్సెస్ ఆడబిడ్డనంట. ఆడబిడ్డలంటే ఎక్కడ లేని ప్రేమ ఉట్టుకొచ్చింది సన్నాసులకు. అయ్యా కేటీఆర్, నీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డనే నీవు చక్కగా చూసుకోలేక ఆమెను మెడలు పట్టి రోడ్డు మీద గెంటేసినావు. నీ ఇంటి ఆడబిడ్డకే దిక్కు లేదు నీ పార్టీలో చక్కగా. ఇన్ని రోజులు ఆమెను వాడుకొని నీవు అమెరికాలో చిప్పలు కడుక్కుంటుంటే ఆమె పాపం తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ ఆడుకుంటా తెలంగాణ మొత్తం తిరిగి ఉద్యమాన్ని ముందు నడిపినటువంటి ఇంతనో అంతనో మీ మీ చెల్లెలు ఉన్నది ఆ రోజు ఉద్యమంలో, నీవు లేవు, నీవు అమెరికాలో బాత్రూములు కడుగుతుంటివి. అటువంటి ఆడబిడ్డనే ఈరోజు నీవు అధికార దాహం కోసము ఎక్కడ నాకు పోటీ అవుతుందో, కవితనే కనుక ముందుకు వస్తే నన్ను ఎవరు దేకడు, ఏ రకంగా తీసుకున్న కవిత నాకన్నా కొంత మంచి తెలివిపర్రాలు, మంచిగా మాట్లాడగలుగుతుంది, నలుగురిని ఆకట్టుకోగలుగుతుంది, భవిష్యత్తులో నాకు ఈమె నుంచి ప్రమాదం ఉందని చెప్పి ఆమెను ఇంట్లోకెళ్ళి గెంటేసిన నీవు ఈరోజు నీకు ఆడబిడ్డల మీద ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చినాది. కనీసం సిగ్గుండాలే, కడుపుకు అన్నం తినేటోడు ఎవడానికి ఇట్లా రాపిస్తాడా? ఏమన్నుంటే విధానాల మీద కొట్లాడు. గత పదేళ్ళ అధికారంలో ఉండి జూబ్లీహిల్స్ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ మీ పార్టీ కానీ మీ అయ్య ముఖ్యమంత్రి ఉండి కానీ నీవు పురపాలక శాఖ మంత్రిగా హైదరాబాద్లో ఉండి నువ్వు పీకిందేంది, నీవు పొడిచిందేంది, నీవు మళ్ళేసిందేంది?
దాన్ని చూపి అడుగు సన్నాసి. ఇదేంది గీ లుచ్చారాతలు రాపిచ్చి ఇట్లా చిల్లర రాజకీయం చేస్తావు? నీవెన్ని చిల్లర వేషాలు వేసినా, నీవు ముడ్డి భూమికి రాసినా నేను చెప్తున్నా, జూబ్లీహిల్స్లో గెలవవు, రాసి పెట్టుకో. నీవు అంత పీకుడు కానీ అయితే మొన్న కంటోన్మెంట్లో కూడా గెలిపించుకునేది ఉండే. పాపం అక్కడ ఒక ఆడబిడ్డ చనిపోతే ఉప ఎన్నిక వస్తే నీ పార్టీ చిత్తు చిత్తు కొడిపోయిందిరా బాబు. ఇట్లా ఏంది ఈ సెంటిమెంట్ ఏంది, ఎందుకు రాజేస్తున్నావు? పాపం ఆమె భర్త పోయి పుట్టాడు దుఃఖంలో ఉంటే ఆమెను తీసుకొచ్చి మెడ మీద కత్తి పెట్టి నీవు ఏడుస్తావా లేదా, ఇక ఏడవపోతే నా పార్టీ కాలగర్భంలో కలిసిపోతుంది అని ఆమెను ఇబ్బంది పెట్టుకుంటా ఆమె ఏడుస్తుంటే వీళ్ళు పక్కన నిలబడి పక్క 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 నవ్వుతున్నారు. అదే ఏదన్నా ఉంటే విధానాల మీద వెళ్ళు. గత పదేళ్ళు నీవేం పీకినావో అది చెప్పు. ఈ రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మేము చెప్తాం. ఈ హైదరాబాద్లో ఈరోజు లక్ష కోట్ల సంపద IT నుండి కానీ వివిధ రంగాల నుంచి వస్తుందంటే దానికి బీజం పోసింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, నీవు మీ అప్ప ఎన్నికలకు ముందు ముప్పై వేల కోట్లకు పది ముప్పై ఏళ్ళకు ఏడు వేల కోట్లకు అమ్ముకున్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, కొన్ని వందల ఫార్మా కంపెనీలు కావచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, ఇట్లా పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మీరు పీకింది పదేళ్ళ అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పథకాలను మీరు అమ్ముకొని పబ్బం గడిపినరు. దాని మీద అడగ రాయకుండా ఇట్లా చిల్లర చిల్లర రాతలు రాస్తావు. మరణించిన గోపీనాథ్పై బురద జల్లేందుకు విఫల యత్నం. సునీత గోపీనాథ్ కన్నీటిని అవమానించిన రాష్ట్ర మంత్రులు నామినేషన్ తిరస్కరణకు గురయ్యేలా పలు విధాల కుట్ర. నామినేషన్ తిరస్కరించడానికి ఎవడు కుట్ర చేస్తాడు? కుట్ర చేయకుండా చేస్తే నీవు చేయలే. ఎందుకంటే ఆడ మీ మీ అభ్యర్థుల మధ్యలో ఇద్దరి మధ్యలో పోటీ ఉంది. మాగంటి సునీత కావచ్చు, దివంగత మాజీ ఎమ్మెల్యే పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి మధ్యలో తీవ్రమైనటువంటి పోటీ ఉన్నది. ఎక్కడ ఆమె ఆమెకు సంబంధించినటువంటి నామినేషన్ తిరస్కరణకు గురైతే విష్ణుని ఏపీయాలని మీరున్నారు. కాంగ్రెస్ పార్టీ సునీతమ్మ నామినేషన్ తిరస్కరించడానికి కాంగ్రెస్ పార్టీకి ఏం అధికారం ఉంటుంది? మీ కుట్రల వల్ల, మీ కుతంత్రాల వల్ల ఆమెకు సంబంధించినటువంటి అఫిడవిట్ చక్కగా తయారు చేయకుండా ఏదైనా లోపాలు పెట్టి తప్పుడు సమాచారం ఇస్తే నామినేషన్ తిరస్కరణకు గురైతే దానికి బాధ్యత ఎవడు? ఏంది ఈ ఈ లంగరాతలేంది? ఆమె నామినేషన్ తిరస్కరణ కావడానికి కారణం ఏంది? ఎన్నికల నిబంధనల ప్రకారము అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా, అన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేదా చూసుకొని ఎన్నికల కమిషను ఆ నామినేషన్ను ఆమోదించాలా తిరస్కరించాలా అనేటటువంటిది వాళ్ళ దగ్గర ఉంటుంది. దానికి కాంగ్రెస్ పార్టీని ఎందుకు బ్లేమ్ చేస్తారా బాబు? మీకు శాతగాక వెనకడికి ఎవడో ఆడనికి శాతగాక పాత గజాలు అన్నాడు అంటే ఇట్లున్నది మీ వ్యవహారం. కనీసం సిగ్గుండాలే, ముఖం మీద ఉమ్మేస్తారు.
కుటుంబ విచ్ఛిన్నానికి తెర వెనుక పావులు కదుపుతున్న నేతలు. కుటుంబ విచ్ఛిన్నానికి ఎవడో తెర వెనుక పావులు కలపాల్సిన అవసరం లేదు. గతంలో కూడా చెప్పుకుంటుండ్రి, మాగంటి సోదరుడే చెప్తున్నాడు వజ్రనాథ్ రెడ్డి, మా అన్నని అరిగోజ పెట్టిండ్రు, దానికి కారణం వీళ్ళని చెప్పిండ్రు. ఇక అవన్నీ ఇప్పుడు చెప్పొద్దు ఈ సందర్భంలో, కానీ చాలా ఉన్నాయి వాళ్ళ కుటుంబ కలహాలు వాళ్ళే బయట వేసుకున్నారు. మీ కుటుంబమే సక్కాలేదు, వాళ్ళ కుటుంబంలో ఎవడు పెడతాడు, నీవు పెడతావు, పెడితే పెడితే ఇట్లా లంగా వార్తలు రాసి దొంగ వార్తలు రాసి అంతిమంగా నాలుగు ఓట్లు దండుకోవాలని చూస్తే జూబ్లీహిల్స్ ప్రజలేం అమాయకులు గారు. నీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డనే సక్కా పెట్టుకోలేదు నీవు. అంతెందుకు ప్రజలారా, మీరు ఒక్కటే ఆలోచన చేయండి. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరుగుతుంది. ఎక్కడన్నా ఏ వేదిక మీదనన్నా నాకు ఓటేస్తే నేను గిజ్జేస్తా గజ్జేస్తా అని ఎక్కడన్నా మాగంటి సునీతమ్మ మాట్లాడుతున్నదే? ఎక్కడ పోతే డ్రామా రావే, అవే డ్రామాలు. వాని డ్రామాలు ఇని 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 షా విసుకొచ్చి ప్రజలే చీకొడుతున్నారు. ఏంది నీ నీవేంది? ఆ అభ్యర్థి ఉంది, ఆమె గెలిస్తే ఏం చేస్తుంది? గతంలో పది గత మూడు టర్ములు వాళ్ళ ఆయన మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యేగా ఉండి జూబ్లీహిల్స్లో ఏం ఒరగబెట్టిండు గది చెప్పుమన్. దాన్ని చూసి ఓట్లు అడగాలి. ఇంకా ఎంత ఎంతసేపు సెంటిమెంట్ల మీద, ఎంతసేపు ఇంకా ఎన్ని రోజులు సెంటిమెంట్ రాజేస్తారు మీరు? గతంలో చూస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అనుకుంటా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ ప్రచ ప్రచారం చేస్తుంటే కొంతమంది ఆడోళ్ళు ఉమ్మి ఆడోళ్ళు వచ్చి తరిమి కొట్టిండ్రు మాగంటి గోపీనాథ్ని. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి రౌడీ బిడ్డ ఇట్లా ఆడబిడ్డ అని. మరి రౌడీ బిడ్డ అయితే నవీన్ యాదవ్ తండ్రిని రెండు వేల ఒకట్ల మీ పార్టీకి మీ పార్టీ దగ్గర ఎటువంటి పైసలు లేనప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరగడానికి ఆయన దగ్గర మీరు ప్రచార రథం కొనిపించుకొని మీ బండ్లలో డీజిల్ కొట్టించుకొని ఆయనను వాడుకున్నప్పుడు మీకు తెలివి లేదా? అంటే మీ దగ్గర ఉంటే సంసారులు ఇతరులకు వస్తే రౌడీ షీటర్లు అయినరా? అయినా నాకు తెలియక అడుగుతా, ఈ రాష్ట్రంలో మీకన్నా పెద్ద రౌడీలు ఎవరు చెప్పండి? ఆర్థిక నేరగాళ్ళు, ఆర్థిక నేరగాళ్ళు ఉగ్రవాదుల కన్నా డేంజర్ అని చెప్తారు. ఈ రాష్ట్రాన్ని సర్వం దోసుకున్నటువంటి దొంగలు మీరు. ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి మీ ఆస్తులేమో వేల కోట్లు పెరిగినాయి. ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం రెండు వందల కోట్లు మీరు ఖర్చు పెడుతున్నారు, నిజం కదా? ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఎవనబ్బ సొత్తు? ఏడ కష్టం చేసిర్రు? ఏడ కేటీఆర్ నాగాలి కొట్టిండు? నీ అప్ప జాయిరా? ఈ నాలుగున్నర కోట్ల ప్రజల్ని నిండా ముంచి ఒక్కొక్కడు వందల వేల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని ఈరోజు నీ పార్టీ అకౌంట్లో రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఈరోజు జూబ్లీహిల్స్లో విచ్చలవిడిగా ఓటుకు ఐదు వేలు పదివేలు పంచిపెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే మీ పార్టీ మనుగడకు అది ప్రశ్నాత్మ ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. మీ సిట్టింగ్ స్థానం ఇక ఓడిపోతే పరువు పోతుంది. ఇప్పటికే కంటోన్మెంట్లో మా పరువు మీ పరువు పోయింది. ఈ ప్రభావం భవిష్యత్తు మీద పడుతుంది. జిహెచ్ఎంసీలో కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, మళ్ళా తర్వాత రాబోయేటటువంటి ఎన్నికల్లో కావచ్చు, వీటన్నిటి మీద పడుతుంది, ఇక మా పార్టీ కాలగర్భంలో కలిసిపోతుంది అని చెప్పి ఇట్లా కుట్రలు అన్నీ, కుతంత్రాలు అన్నీ, రౌడీలు గూండాలు అని తప్పుడు ప్రచారం చేసుకుంటా నాలుగు ఓట్లు నాలుగు సీట్ల కోసము ఇట్లా ముష్టి రాతలు రాపిచ్చి మీ ఇలువ మీ ఇజ్జత్ మీరే తీసుకుంటున్నారు. విధానాల మీద ఓట్లు ఓట్లు అడగండి, అంతేగాని ఇట్లా రెచ్చగొట్టి పీకి నాటి ఏం కాదు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రము ఒక క్లారిటీతో ఉన్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతున్నదని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.